యేసయ్య పుట్టాడు, మనకై పుట్టాడు, సంతోషం తెచ్చాడు, సందడి తెచ్చాడు. యేసయ్య పుట్టాడు, మనకై పుట్టాడు, సంతోషం తెచ్చాడు, సందడి తెచ్చాడు. అంతా కలిసి మనం క్రిస్మస్ పాటలతో, అంతా కలిసి మనం చేద్దామా సందడి. క్రిస్మస్ పాటలతో ఊరంతా సందడి. అంతా కలిసి మనం చేద్దామా సందడి. క్రిస్మస్ పాటలతో ఊరంతా సందడి. ఓ ఓ, యూదయ దేశములో రాత్రి సమయములో మందలు కాస్తున్న గొర్రెల కాపరులు గొప్ప వెలుగొకటి చూసి భయపడగా దేవుని దూతొకటి.
సంపూర్ణమైనప్పుడు, కాలము సంపూర్ణ టైం వచ్చినప్పుడు అనమాట. టైం వచ్చినప్పుడు దేవుడు ఈ భూమి మీదకి పంపించున్నారు. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు వారు భూమి మీద వచ్చి సర్వ మానవుల పాపం నిమిత్తమై తన ప్రాణాన్ని అర్పించి బలిగా ఆయన ఎన్నుకొని బలి అయిపోయి మనందరినీ కూడా కాపాడడానికి ఆయన రక్షకుడుగా లోకానికి వచ్చినట్టుగా మన అనేక సందర్భాల్లో, అనేక క్రిస్మస్ల్లో దేవుని సేవకుల ద్వారా మనం వింటుంటాం. హల్లెలూయా. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ఒకరికి కాదు దేవుడు, అదే ప్రజలందరికీ తెలియక ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మరణం అందరికీ వస్తది, ఒకరికైనా ఇద్దరికైనా అది విడిచిపెట్టదు. దాసులు చెప్పింది కాదు. రెండవ మరణం ఒకటి ఉంది కదా, రెండవ మరణం నుండి కాపాడడానికి, రెండవ మరణం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు వారు భూమి మీద పుట్టి వచ్చి ఉన్నారు. హల్లెలూయా. రెండవ మరణం తప్పించగలగటానికి ఏకైక శక్తిమంతుడు ఎవడంటే యేసు ప్రభు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే, యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారు వారికి ఎలా చూస్తారంటే చాలా తక్కువగా చూస్తారు. వారింటికి మేము వెళ్ళమండి, వారితో కలవమండి, వారి గుంపులు మేము ఉండమండి, వారు చెప్పిన పనులు మేమైతే చెయ్యమండి. ఇదే ఆలోచన, ఇదే థాట్ వాళ్ళకి, ఇదే థింకింగ్ వస్తూ ఉంటాయి. కలిసిపోదామని ఆలోచన లేదు. ఏ ఊర్లు చూడండి, నా మాతో క్రైస్తవులు సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం చూసి సెలవిస్తుంది, ఆయన ఒక దేవుడు, ఒకరికే దేవుడు కాదు. ఆయన యెషయా గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. యా యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం అంటాడు కదా, సర్వలోకమునకు దేవుడు ఆయన. ఒక దేవుని కాదు, ఒక లోకానికి దేవుడు కాదు, సర్వలోకములో దేవుడు. ఒక కుటుంబానికి, ఒక జాతికి, ఒక పట్టణానికి కాదు, ఒకసారి చదువుదామా? ఒకసారి యాభై నాలుగవ అధ్యాయం ఐదవ వచనం యెషయా గ్రంథంలో ఈ మాట చూస్తాం. ఏంటి ఏంటండి? ఈరోజు ఉన్నటువంటి ప్రజలు, ఈరోజు ఉన్నటువంటి నాయకులు దేవుణ్ణి తెలుసుకొని ఒక మంచి మార్గం నడుస్తూ ఉంటే, మంచి జ్ఞానం కలిగిన వెళ్తూ ఉంటే, మనం దీవించబడుతుంటే, మనం ఆశీర్వదించబడుతుంటే, నిజమైన దేవుడిని తెలుసుకున్నామని మనం సంతోషిస్తుంటే, అలాంటి టైంలో మనం అనుకోవాలి, ఏదైనా సరే ఆదియు అంతమునటువంటి దేవునికి మనం నమ్ముకున్నాం కాబట్టి జడియక భయపడక, ఏంటంటే రెండవ యేసుక్రీస్తు వారు రెండవ రాకడ వచ్చే వరకు మనము అదరక బెదరక దేవుని యందు స్థిరులై విశ్వాసం కలిగి, చిన్న గుంపు అయినా పెద్ద గుంపు అయినా, చిన్న మంది అయినా పెద్ద మంది అయినా, అయ్యో మనకు చాలా తక్కువ సంఘం కదా అని మనం ఆ విధంగా మనసులో పెట్టుకోకుండా వారి కొరకు ప్రార్థన చేయాలి. మనం ధైర్యంగా ఉండాలి. నశించిపోతున్న ప్రజల కొరకు యేసుక్రీస్తు వారి లోకానికి ఎలాగైతే వచ్చారో మనం కూడా అలాంటి ప్రజల కొరకు తప్పకుండా ప్రార్థన చేయాలి. చూడండి, మనకు తెలిసినటువంటి వాక్యం ఇలా రాయబడి ఉంది. అపోస్తుల కార్యంలో తెలిసిన వాక్యమే. అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడు అని ఉంది. ఇలాంటి వచనాలు మనకు తెలుసు. కానీ మరి ప్రవచనాల ప్రకారంగా పుట్టినటువంటి దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు వారే. ప్రభువారు మాత్రం ప్రవచనాల ప్రకారంగా పుట్టినటువంటి దేవుడు. ఇందాక అయ్యగారు చెప్తున్నారు, మీక గ్రంథాలు చూసాం కదా, ఏమని చూసామని అక్కడ ఐదవ అధ్యాయము రెండవ వచనంలో బెత్లెహేంలోనే పుట్టారు అని యేసు ప్రభు పుట్టక ముందే ఆ మాట చెప్పింది. అంటే మీక ప్రభ ప్రవక్త గారు ఆ మాట యేసు ప్రభు వారు భూమి మీద రాకముందే చెప్పిన మాట, కానీ నెరవేర్పు నెరవేర్పు అయిందా? అయిందా లేదా? అయింది. ఎక్కడైంది? మీక గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో ప్రవచిస్తే, కొన్ని సంవత్సరాల క్రితం ముందే ప్రవచిస్తే, ఆ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇక్కడ అయిపోయింది. ఆమేన్.